దేవుడి పటాలకు పెట్టిన పూలు కింద పడ్డాయా? అయితే మీ కోరికలు నెరవేరినట్లే. చాలామందికి దేవుడు అంటే నమ్మకం, భక్తి ఉంటాయి. చేసిన తప్పులు సరిదిద్దుకోవడానికి చాలా కోరిన కోరికలు నెరవేరాలని పూజలు చేస్తారు. హిందూ సంప్రదాయంలో ఏడాది అంతా పూజలు ఉంటూనే ఉంటాయి. వినాయక చవితి మొదలు ఉగాది వరకు పూజలు ఉంటూనే ఉంటాయి. అన్ని పూజలను అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజ చేస్తారు. అయితే పూజ చేసే సమయంలో దేవుణ్ణి పూలతో అలంకరిస్తారు. పువ్వులతో నిండుగా అలంకరించడం వల్ల అందంగా ఉంటుంది. అలాగే దేవుడికి ఇష్టమైన పువ్వులతో పూజించడం వల్ల కోరిన కోరికలు తీరుస్తారని చాలామంది నమ్ముతారు. అయితే ఇలా దేవుణ్ణి అలంకరించేటప్పుడు దేవుడి పటాలకు పువ్వులు పెడుతూ ఉంటారు. ఇలా పెట్టేటప్పుడు దేవుడి పటం నుంచి ఒక పువ్వు లేదా ఇంకా ఏదైనా అకస్మాత్తుగా కింద పడితే మంచి జరుగుతుందని చాలామంది నమ్ముతారు. వాళ్ళు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి అని ఫిక్స్ అయిపోతారు. అయితే ఇందులో నిజం లేదని ఏదో పువ్వులు ఎక్కువగా అయ్యి కింద పడతాయని కొందరు అంటారు. మరి ఇందులో నిజం ఎంతో తెలుసుకుందాం. సాధారణంగా దేవుడు పటాలకు పెట్టిన పువ్వులు ఒక్కోసారి కింద పడుతూ ఉంటాయి. దీంతో చాలామంది మంచి జరుగుతుందని ఫీల్ అవుతారు. అయితే ఇది నిజమే అని పండితులు చెప్తున్నారు. మనం పెట్టిన పువ్వులు మాత్రమే కాకుండా వేరే పువ్వులు అయినా దేవుడి విగ్రహం లేదా పటం నుంచి కింద పడితే మంచిదే అంటున్నారు. ఇలా పడడం వల్ల మీరు అనుకున్న పనులు తొందరగా అవుతాయి అని పండితులు చెప్తున్నారు. అలాగే మీరు చేసిన పూజ కూడా విజయవంతం అయ్యింది అని అర్థం. మీరు చేసిన పూజకి దేవుడు కూడా తృప్తి చెందాడని అర్థం. వీటితో పాటు మీకు జీవితంలో ఆనందం అన్నీ లభిస్తాయి. ఇలా పువ్వులు పడితే దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించారని అర్థం చేసుకోవాలి. ఈ పువ్వులని వాళ్ళతో ఉంచుకోవాలని పండితులు చెప్తున్నారు. ఒక ఎరుపు క్లాత్లో కాయిన్, బియ్యం వేసి గట్టిగా కట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల మీకు లైఫ్లో డబ్బు కొరత ఉండదు. అవసరానికి డబ్బు చేతికి అందుతుందని పండితులు చెప్తున్నారు. ఎలాంటి సమస్యలు ఉండవు. ఆ దేవుడు అనుగ్రహం ఎప్పటికీ మీతోనే ఉంటుంది. చాలామందికి మనీ సమస్యలు ఉంటాయి. అలాంటి వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇలా పువ్వులు పడడం వల్ల ఏదైనా చెడు జరుగుతుందని భావించవద్దు. దేవుడు మీకు మంచి చేస్తాడు. అలా కింద పడిన పువ్వులని బీరువా వంటి దగ్గర పెడితే మంచి ఫలితం ఉంటుందని పండితులు చెప్తున్నారు.